ఆమేన్. మహాపరిశుద్ధుడా, జీవము కలిగిన మా తండ్రి, మీకు స్తోత్రాలు, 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 వందనాలు, స్తోత్రాలు. పరిశుద్ధుడా స్తోత్రం, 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 స్తోత్రం. జీవాధిపతి నీకు స్తోత్రం, న్యాయాధిపతి మీకు వందనాలయ్యా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. కృపా కనికరము చూపించువాడా స్తోత్రాలు, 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 స్తోత్రాలు. Thank you lord, మీకు వందనాలు. Thank you lord, మీకు వందనాలు. Thank you lord, మీకు వందనాలు. యేసయ్యా మీకు స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడా స్తోత్రం, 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 స్తోత్రం. ఉపకారి మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. రాజా మీకు వందనాలు, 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 వందనాలు. యేసయ్యా నీకే స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. కృపా కనికరము చూపించువాడా, వాత్సల్యత చూపించువాడా, మారాని మధురముగా మార్చినవాడా, నీళ్లను ద్రాక్షరసముగా మార్చిన దేవా, పరిశుద్ధాత్ముడా వందనాలు తండ్రి, వందనాలు, వందనాలు. Thank you lord, మీకు వందనాలు. Thank you lord, మీకు వందనాలు. Thank you lord, మీకు వందనాలు, వందనాలు, వందనాలు. స్తోత్రాలు, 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 స్తోత్రాలు. కృపా కనికరము చూపించువాడా స్తోత్రములు తండ్రి, స్తోత్రములు తండ్రి, స్తోత్రములయ్యా. వందనాలు తండ్రి, వందనాలు యేసయ్యా, వందనాలు యేసయ్యా, వందనాలు యేసయ్యా. యేసురాజా మీకే వందనాలు, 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 వందనాలు. పరిశుద్ధాత్ముడా వందనాలు, పరిశుద్ధాత్ముడా వందనాలు, త్రిత్వనాథుడా వందనాలు, ఆత్మస్వరూపీ నీకు వందనాలు తండ్రి, వందనాలు, వందనాలు. కృపా కనికరమును చూపించువాడా పరిశుద్ధాత్ముడా మాకే వందనాలు తండ్రి, వందనాలు, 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 వందనాలు. మేఘము వలె ఆవరించు పరిశుద్ధాత్ముడా స్తోత్రాలు, స్తోత్రాలు. చెట్టుకు మంచు ఉండినట్లుగా మమ్మల్ని హత్తుకున్నవాడా స్తోత్రములు, స్తోత్రములు. పరిశుద్ధుడా, నిన్న నేడు ఏకరీతిగా ఉన్నవాడా, మా స్తుతులపైన ఆసీనుడా, స్తోత్రార్హుడా మీకు స్తోత్రాలు, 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 వందనాలు, స్తోత్రాలు, వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఈ ఉదయకాలం ఆరాధన అంతటిని మీ చేతులకు అప్పగిస్తూ ఉండగా పరిశుద్ధాత్ముడు మీ నామానికి మహిమకరంగా జరిగించండి. ఆటంకముల, అభ్యంతరముల, అవరోధ అన్నిటినీ యేసు క్రీస్తు నామములో లయపరుస్తున్నాం. ఈ ప్రాంగణమంతా నీ మహిమ, సన్నిధి, ప్రభావం, వెలుగు, ప్రత్యక్షత, ప్రసన్నతతో నింపమని ప్రార్థిస్తూ మీ కృప విడుదల చేయండి, మీ కృపను విడుదల చేయండి. బలమైన మీ కార్యములు, బలమైన మీ కార్యములు, బలమైన మీ శూర కార్యములు జరిగించమని పరిశుద్ధాత్ముడా మీరే, నీకే వందనాలు. మీరు హెచ్చించబడాలి, మేము తగ్గించబడినట్లుగా కృపనివ్వండి, కృపనివ్వమని ప్రార్థిస్తున్నాము తండ్రి. పాటలు పాడుతున్న బిడ్డల స్వరాలు మీరు ముట్టండి, వాద్యాలు కొడుతున్న బిడ్డలు అభిషేకించండి, లైవ్ పెడుతున్న బిడ్డలను మీరు దీవించండి, సౌండ్ సిస్టమ్ పెడుతున్న బిడ్డలను దీవించండి. ఇక్కడ పరిచర్య చేస్తున్న ప్రతి ఒక్కరిని యేసు క్రీస్తు నామములో మీరు దీవించి ఆశీర్వదించమని, లైవ్ ద్వారా చూస్తున్న మా ప్రియులందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని పరిశుద్ధాత్ముడు నీకే వందనాలు. మీ కృపను విడుదల చేయండి. సేవకులను కూడా క్షేమంగా మా మధ్యకి నడిపించి మహిమను మీరు పొందుకోమని కృపను అనుగ్రహించమని, ప్రతి ఒక్కరిని మీ సన్నిధికి త్వరపడి నడిపించమని తండ్రి స్తోత్రాలు. చంటి బిడ్డలను కూడా మీరు స్వాధీనపరచుకోమని, మహిమను మీరు పొందుకోమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి పొందుకున్నాం పరమ తండ్రి.
స్తోత్రం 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 స్తోత్రం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, దయగల యేసయ్య, మీ బంగారు పాదములకు లెక్కలేని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఆశ్చర్యకరుడా, అనంత జ్ఞాని, మీ కొందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన వాడా, అద్వితీయుడా, అనంత జ్ఞాని, మీకు స్తోత్రాలు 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 స్తోత్రాలు. ప్రభు, పాపుల్లో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడా, మీకు వందనాలు స్తోత్రాలు స్తోత్రాలు. పరిశుద్ధుడా, మీకు స్తోత్రాలు స్తోత్రాలు. ఘనుడా, పూజనీయుడా, మహనీయుడా, స్తోత్రాలు. ప్రేమ కలిగిన వాడా, మీకు వందనాలు స్తోత్రాలు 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 స్తోత్రాలు. అయోగ్యుని, అపాత్రుని, మంచిలేని పాపిని ప్రభువా, మీ సన్నిధిలో ప్రార్థన చేసే కృపనిచ్చినందుకు, మీ సన్నిధిలో నన్ను నిలవబెట్టుకున్నందుకు మీకు వందనాలు స్తోత్రాలు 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 స్తోత్రాలు. ఇప్పటి వరకు చేసిన ప్రార్థన మీరు అంగీకరించి మీ సన్నిధికి చేర్చుకున్నారని నిశ్చయముగా మేము నమ్ముచుండగా ప్రభువా, నా ప్రార్థన కూడా మీరు అంగీకరించండి ప్రభువా. మీ సన్నిధికి అయ్యా చేర్చుకోమని అడుగుచున్నాను ప్రభువా. నాలో ఉన్న ప్రతి పాపమును దోషమును దయతో క్షమించండి ప్రభువా. మీకు వందనాలు స్తోత్రాలు. ఈ పునరుద్ధాన దినమందు ప్రభువా, ఆత్మతో సత్యముతో మిమ్మల్ని ఆరాధించే కృపను అనుగ్రహించండి ప్రభువా. ఏక మనసు దయచేయండి ప్రభువా, ఏకాత్మను దయచేయండి ప్రభువా. ప్రతి అవిధేయతలు దయతో క్షమించండి, కలవరాలు తీసివేయండి, కలతలు తీసివేయండి ప్రభా, అసమాధానాలు తీసివేయండి ప్రభువా.
అయ్యా మీకే వందనాలు స్తోత్రాలు ప్రభా. ఏకాత్మతో ఏకస్వరముతో ప్రభా ప్రతి ఒక్కరు మిమ్మల్ని స్తుతించి ప్రభా మిమ్మల్ని ఆరాధించే కృపను అనుగ్రహించండి ప్రభా. అయ్యా ఈ పునరుద్ధాన దినము ఆశీర్వాద దినంగా మా మీరు మార్చండి ప్రభా. వచ్చిన వారిని బట్టి స్తోత్రాలు, రావలసిన వారిని మీరే త్వరపెట్టి నడిపించమని అడుగుచున్నాను. నీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మీకు వందనాలు ప్రభా. మీ దాసులు మీ సేవకులు మా మధ్య క్షేమంగా నడిపించమని అడుగుచున్నాను ప్రభా. అయ్యా మీ దాసులు నిలబెట్టి మీరు మాతో మాట్లాడండి ప్రభా. మీకు వందనాలు స్తోత్రాలు ప్రభా. ఆనాడు పౌలు మాట్లాడుతుండగా హృదయ హృదయం తెరవబడినట్లుగా ప్రభా, తెరిచినట్లుగా ప్రభా మీరు మా హృదయాన్ని తెరవండి ప్రభా. వాక్యానికి విధేయత కలిగి లోబడే స్వభావం మాకు దయచేయండి ప్రభా. వాక్యానికి లోబడి ప్రభా, వాక్యానుసారంగా జీవించి ప్రభా ఫలించే కృపను అనుగ్రహించండి ప్రభా. మూడు బారిన మా జీవితాలని ప్రభా చిగురింప చేయండి తండ్రి. మీకు వందనాలు స్తోత్రాలు ప్రభా. మీరే గొప్ప కార్యము చేయండి ప్రభా. మీ నామానికి మహిమ తెచ్చుకోండి ప్రభా. ఇక్కడ ఏ మనుషుడికి మహిమ రాకూడదు ప్రభా. మీ నామానికి మహిమ తెచ్చుకోండి ప్రభా. మీ నామానికి మహిమ రావాలి ప్రభా. మీకు వందనాలు స్తోత్రాలు ప్రభా. నీ సన్నిధిలో ఏ పరిచర్య చేసినా ప్రభా మీ నామానికి మహిమ రావాలి ప్రభా. మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. కృపలో భద్రపరచండి, ఆయతపరచండి ప్రభా. మీరే అధ్యక్ష పదవి వహించుకోండి ప్రభా. మీకు వందనాలు స్తోత్రాలు. పరిశుద్ధపరచండి ప్రభా. ప్రతి ఒక్కరి మీద మీ ఆత్మ కుమ్మరింపు జరిగించండి ప్రభా. పాటల ద్వారా వాయిద్యాల ద్వారా మహిమ తెచ్చుకోండి ప్రభా. సిలువ ధ్యాన కీర్తన పఠనం ద్వారా మహిమ తెచ్చుకోండి ప్రభా. ఆరాధనలో మీరు మాతో ఉండి ప్రభా మమ్మల్ని బలపరచండి. ప్రతి ఒక్కరి మీద మీ ఆత్మ కుమ్మరింపు జరిగించండి ప్రభా. అంత్యకాల దినమందు ప్రభా నా ఆత్మను ప్రతి ఒక్కరి మీద కుమ్మరిస్తానన్నావు ప్రభా. అయా ఈ దినమును మీ ఆత్మను మా మీద కుమ్మరించమని అడుగుచున్నాను ప్రభా. గొప్ప కార్యము చేయండి ప్రభా. ఎంతమంది ఏ బలహీనత వస్తున్నారో ప్రభా అది నీవే ఎరిగి ఉన్నావు ప్రభా. ప్రతి ఒక్కరు ముట్టి స్వస్థపరచమని అడుగుచున్నాను ప్రభా. నీ గాయపడిన హస్తాన్ని చాపి ముట్టమని అడుగుచున్నాను ప్రభా. గొప్ప విడుదల దయచేయండి ప్రభా. అయ్యా మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. వాయిద్యాలు వాయించే బిడ్డల మీద మీ అభిషేకాన్ని ఉంచండి ప్రభా. లైవ్ పెడుతున్న బిడ్డల మీద మీ అభిషేకాన్ని ఉంచండి ప్రభా. సిస్టమ్ పెడుతున్న మా మీద మీ అభిషేకాన్ని ఉంచమని అడుగుచున్నాను ప్రభా. మీరే గొప్ప కార్యము చేసి సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరికే ఆరోపించుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు ఉన్నత నామములో ఈ మనవులు అడిగి వేడుకొని పొంది ఉన్నాను తండ్రి, ఆమేన్.
స్తోత్రం, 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 స్తోత్రం. మహోన్నతుడ, మహాగణుడ, సర్వాధికారి, సర్వశక్తి గల దేవ, మీకే స్తోత్రాలు, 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 స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. అయ్యా రాత్రి కాలం నుంచి అయ్యా ఈ వారం అంతా మీరు గడిచిన వారం నుంచి మమ్మల్ని కాచి కాపాడినందుకు మీకే స్తోత్రాలు ప్రభువా. అయ్యా నీ పరిశుద్ధ దినమున అయ్యా మమ్మల్ని ఈ సన్నిధికి నడిపించిన విధానం కొరకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. అయ్యా మీకే వందనాలు ప్రభువా. అయ్యా స్టార్టింగ్ నుంచి ఆది నుంచి అంతవరకు మీరే ఉండండి ప్రభువా, మీకే స్తోత్రాలు. అయ్యా మీకే వందనాలు. రావాల్సిన ప్రతి ఒక్కరిని నడిపించండి ప్రభువా. అయ్యా పాటల్లో, స్తుతుల్లో, ప్రార్థన మీరే తోడుగా ఉండండి నాయన, మీకే వందనాలు ప్రభువా. మాకు కావాల్సిన వర్తమానాన్ని, వాక్యాన్ని, అయ్యా శక్తిని మాకు దయచేయండి ప్రభువా. అయ్యా మేము పరిశుద్ధులు నడవటానికి సహాయం చేయండి ప్రభువా, మీకే స్తోత్రాలు ప్రభువా. అయ్యా మీరు మాకు తోడుగా ఉండండి ప్రభువా. రాత్రి వాక్యం ద్వారా మీతో మాతో మాట్లాడినందుకు మీకు స్తోత్రాలు ప్రభువా. ఎలా ఉండాలో, ఎట్టి రీతిగా మిమ్మల్ని మార్చుకోవాలో మాకు అయ్యా వాక్యం వివరించినందుకు మీకే స్తోత్రాలు ప్రభువా. అయ్యా మీకే వందనాలు ప్రభువా. అయ్యా మా ఆలోచన మార్చండి ప్రభువా, మీకే స్తోత్రాలు. అయ్యా మీ సన్నిధిలో ఎక్కువ గడపడానికి సహాయం చేయండి నాయన, మీకే స్తోత్రాలు. అయ్యా మా బలహీనతను తీసివేయండి నాయన, మీకే వందనాలు ప్రభువా. అయ్యా వాయిద్యాల వరకు మీరే అయ్యా మమ్మల్ని అయ్యా మాకు వాయిద్యాలు బాగా నేర్పించండి నాయన, మీకే స్తోత్రాలు. నేర్చుకోవడానికి సహాయం చేయండి అయ్యా, మీకే వందనాలు ప్రభువా. అయ్యా మైక్ సిస్టమ్ అయ్యా తోడుగా ఉండండి నాయన, మీకే స్తోత్రాలు. అయ్యా అందరినీ యవనస్తులందరినీ జ్ఞాపకం చేసుకోండి, మీకే స్తోత్రాలు. అయ్యా ఇచ్చిన ప్రార్థనలు తప్పకుండా క్షమించమని నజరేయుడైన శక్తిగల నామంలో అడిగి వేడుకుంటున్నాం ప్రభు.
స్తోత్రం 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 తండ్రి. మహాపరిశుద్ధుడా మీకు స్తోత్రాలు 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 తండ్రి. ఆశ్చర్యకరుడా మీకు స్తోత్రాలు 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 తండ్రి ప్రభువా. దేవా కనికర సంపన్నుడా మీకు స్తోత్రాలు తండ్రి ప్రభువా. దేవా ఎంతోమందికి ప్రభా ఇటు సమయం భాగ్యం లేదు ప్రభా, నీకు స్తోత్రాలు తండ్రి ప్రభా. మాకంటే ధనవంతులు ప్రభా, మాకంటే అధికులు ప్రభా, నీకు స్తోత్రములయ్యా. మాకంటే పరిశుద్ధాత్మ నింపబడిన ప్రభా, ఎంతోమంది సేవకులు ప్రభా ఇటు సమయాన్ని ఇటు ప్రభా ఇటు భాగ్యాన్ని చూడలేక ప్రభా ఎంతోమంది బిడ్డలు నశించిపోయారు ప్రభా, నీకు స్తోత్రాలయ్యా. దేవా మేమైతే ప్రభా అటు స్థితిలో ఉంచుకున్న ప్రభా సజీవుల ప్రభా మీరు మమ్మల్ని ఉంచి ప్రభా మిమ్మల్ని ఆరాధించే కృపను మాకు ఇచ్చిన విధానం బట్టి మీకు స్తోత్రాలు తండ్రి ప్రభా.
దేవా, ఈ దినమున జరుగుతున్న ఆరాధన మీ చేతులకు అప్పగిస్తున్నాం ప్రభా. సమస్తాన్ని మీరు జరిగించండి ప్రభా, నీకు స్తోత్రములయ్యా. దేవా, కరెంటు మీరు స్వాధీనపరచుకుని ప్రభా, నీకు స్తోత్రాలు ప్రభా. సౌండ్ సిస్టమ్ లైవ్ను ప్రభావ, దేవ వాయిద్యకాలు మీరు స్వాధీనపరచుకుని ప్రభా, నీకు స్తోత్రాలయ్యా. సమస్త మహిమ ఘనత ప్రభా మీ నామానికి అప్పగిస్తున్నాం ప్రభా. దేవ జ్ఞానం చేత నడిపించండి ప్రభా, నీకు స్తోత్రాలు తండ్రి ప్రభా. పాటలు పాడుతున్న బిడ్డలు మీరు బలపరచండి ప్రభా, నీకు స్తోత్రాలయ్యా. ఆరాధన చేస్తున్న బిడ్డలకు మీ కృపను తోడుగా ఉంచండి ప్రభా, నీకు స్తోత్రములయ్యా. ఈ ఆవరణమంతా ప్రభా మీరు ఎక్కడ చాటు మీరు భద్రపరచండి ప్రభా, మీ కృపను అనుగ్రహించండి ప్రభా, నీకు స్తోత్రములయ్యా. ఒక నూతన స్పర్శ, ఒక నూతన అనుభవాన్ని మీరు మాకు అనుగ్రహించండి ప్రభా, నీకు స్తోత్రాలయ్యా. మీ దాసులు మీరు క్షేమకరంగా మీరు నడిపించండి ప్రభా, నీకు స్తోత్రాలు ప్రభా. దేవా, మీ పక్షాన్ని మీరు నిలబడుతున్న ప్రభా, వినగలిగే చెవులు గ్రహించగలిగే ఆత్మ మీరు మాకు అందించండి ప్రభా, నీకు స్తోత్రాలు తండ్రి ప్రభా. రావాల్సిన మీ బిడ్డలందరూ మీరు నడిపించండి ప్రభా, నీకు స్తోత్రాలు తండ్రి ప్రభా. ఒక చల్లటి వాతావరణం మీరు కలగచ్చండి ప్రభా, నీకు స్తోత్రములు. ఎక్కడ ప్రభా ఎటువంటి ఆటంకం ఇక్కడ లేకుండా ప్రభా మీరే సమస్తాన్ని మీరు సహాయం చేయమన్నారు. యేసుక్రీస్తు వీటిని పొందినాం పరమ తండ్రి, ఆమేన్.
హల్లెలూయా. పాటలు పాడుకొని ప్రభునామం. స్తోత్ర బలి స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా, శుభవేళ ఆనందమే నా తండ్రి నీ చిరుపాదమే, శుభవేళ ఆనందమే నా తండ్రి నీ చిరుపాదమే. స్తోత్ర బలి స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా, శుభవేళ ఆనందమే నా తండ్రి నీ చిరుపాదమే, శుభవేళ ఆనందమే నా తండ్రి నీ చిరుపాదమే. రేయంత కాచితివి మరుదినమేచితివి, రేయంత కాచితివి మరుదినమేచితివి, మరువని నా స్నేహమా కలసి సంతోషింతును, మరువని నా స్నేహమా కలసి సంతోషింతును. కోటి కోటి స్తోత్రం డాడీ, కోటి కోటి స్తోత్రం డాడీ, కోటి కోటి స్తోత్రం డాడీ. స్తోత్ర బలి స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా. శుభవేళ ఆనందమే నా తండ్రి నీ చిరుపాదమే. శుభవేళ ఆనందమే నా తండ్రి నీ చిరుపాదమే. నీ సేవ మార్గములో ఉత్సాహం ఒసగితివి, నీ సేవ మార్గములో ఉత్సాహం ఒసగితివి. ఉరికురికి పని చేయ నాకు ఆరోగ్యమిచ్చితివి. ఉరికురికి పని చేయ నాకు ఆరోగ్యమిచ్చితివి. కోటి కోటి స్తోత్రం డాడీ, కోటి కోటి స్తోత్రం డాడీ, కోటి కోటి స్తోత్రం డాడీ. స్తోత్ర బలి స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా. శుభవేళ ఆనందమే నా తండ్రి నీ చిరుపాదమే. శుభవేళ ఆనందమే నా తండ్రి నీ చిరుపాదమే. నిన్నటి బాధలంతా నేటికి మాయమయ్యే, నిన్నటి బాధలంతా నేటికి మాయమయ్యే. నెమ్మది ఉదయించే అది శాశ్వతమైనదయ్యా. నెమ్మది ఉదయించే అది శాశ్వతమైనదయ్యా.
కోటి కోటి స్తోత్రం డాడీ, కోటి కోటి స్తోత్రం డాడీ, కోటి కోటి స్తోత్రం డాడీ. స్తోత్ర బలి స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా. శుభవేళ ఆనందమే నా తండ్రి నీ చిరుపాదమే. శుభవేళ ఆనందమే నా తండ్రి నీ చిరుపాదమే. కోటి కోటి స్తోత్రం డాడీ, కోటి కోటి స్తోత్రం డాడీ, కోటి కోటి స్తోత్రం డాడీ. స్తోత్ర బలి స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా. శుభవేళ ఆనందమే నా తండ్రి నీ చిరుపాదమే. హల్లెలూయా.
Praise Lord. యూదా స్తుతి గోత్రపు సింహమా యేసయ్యా, నా ఆత్మీయ ప్రగతిని స్వాధీనమా. యూదా స్తుతి గోత్రపు సింహమా యేసయ్యా, నా ఆత్మీయ ప్రగతిని స్వాధీనమా, నీవే కదా నా ఆరాధన,
నీవే కదా నా
ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, నీవే కదా నా ఆరాధన, నీవే కదా నా ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన. నీ ప్రజల నెమ్మదికై రాజాజ్ఞ మార్చింది నీవేనని, అహమును అణచి అధికారులను అదముల చేసిన నీకు, నీ ప్రజల నెమ్మదికై రాజాజ్ఞ మార్చింది నీవేనని, అహమును అణచి అధికారులను అదముల చేసిన నీకు అసాధ్యమైనది ఏమున్నది, అసాధ్యమైనది ఏమున్నది, అసాధ్యమైనది ఏమున్నది, అసాధ్యమైనది ఏమున్నది. యూదా స్తుతి గోత్రపు సింహమా యేసయ్యా, నా ఆత్మీయ ప్రగతిని
స్వాధీనమా.
నీ నీతి కిరణాలకై నా దిక్కు దశలన్నీ నీవేనని, అనతి కాలాన ప్రథమ ఫలముగా భద్రపరచిన నీకు, నీ నీతి కిరణాలకై నా దిక్కు దశలన్నీ నీవేనని, అనతి కాలాన ప్రథమ ఫలముగా భద్రపరచిన నీకు అసాధ్యమైనది ఏమున్నది, అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? యూదా స్తుతి గోత్రపు సింహమా యేసయ్యా, నా ఆత్మీయ ప్రగతిని స్వాధీనమా. హల్లెలూయా.
హల్లెలూయా. కురిసింది తొలకరి వాన నా గుండెలోన, కురిసింది తొలకరి వాన నా గుండెలోన, చిరుజల్లులా ఉపదేశమే నీ వాక్యమే వర్షమై, చిరుజల్లులా ఉపదేశమై నీ వాక్యమే వర్షమై, నీ నిత్య కృపయే వాత్సల్యమై, నీ దయయే ఎర్మోను మంచువలే, నీ నిత్య కృపయే వాత్సల్యమై, నీ దయయే ఎర్మోను మంచువలే.